మా దాంట్లోనే 3-4 కంపెనీలు మా నియోజకవర్గంలో చూస్తే 100-120 కోట్లు రాయల్టీ రూపంగా డబ్బులు వస్తుంది. ఆ డబ్బులు ఏమొస్తుంది? మైనింగ్ డిపార్ట్మెంట్కి వస్తే మైనింగ్ డిపార్ట్మెంట్ మళ్ళీ నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటున్నాం. అది వదిలేసి ఒక్క రూపాయి డబ్బు కట్టకుండా దుర్మార్గంగా దౌర్జన్యంగా ఎక్కడంటే అక్కడ తోలుతాము. అది నిలబెడితే మా అధికారులు వచ్చి ఇప్పుడు ఈ మధ్య అధికారులు చూశారు, వచ్చి చూశారు, చెక్ చేశారు. ఎక్కడ ఒక్క వెహికల్ కూడా పర్మిషన్ లేదు. ఒక్కటి ఒక వెహికల్ పర్మిషన్ లేదు. ఒక క్యూబిక్ మీటర్కి వస్తే సుమారుగా 200 రూపాయల దగ్గర రాయల్టీ కట్టాలా, 200 రూపాయలు రాయల్టీ కట్టాలా, ఒక్క రూపాయి కట్టకుండా తోలుతాము. కాబట్టి అక్రమంగా చేస్తే మేము చేసేదంటే అభివృద్ధి అంటే ఎటువంటి మేము ఇబ్బంది చేయము. మాకు ఎక్కడ కానీ ట్యాక్స్ రావాల్సింది ఖచ్చితంగా ట్యాక్స్ కట్టాల్సిందే. రూల్ ప్రకారం చేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
వేల టన్నులు ఏదైతే అవైలబిలిటీ ఉందో వాటికి మాత్రమే ఇప్పుడున్న రేట్లు వర్తిస్తాయి.
అవును సార్.
ఫర్దర్ కొత్తగా ఎక్స్కవేట్ చేసే శాండ్కు మాత్రం మీరు చెప్పినట్టు రేట్ తగ్గుతుంది.
అవును సార్, తగ్గుతుంది.
అంతే కదా మీరు చెప్పింది?
Yes sir.
అదే ఇప్పుడు ఏదైతే గతంలో ఆల్రెడీ ఎంపీ గారు ఏజెన్సీ ఉందో వాళ్ళకి అగ్రిమెంట్ ప్రకారం పే చేయాల్సి ఉందన్నమాట.
Pay చేయాలి.
అందుకోసం ఆ క్యాపిటల్ అమౌంట్, ఆ బేసిక్ అమౌంట్ పెట్టాము. పెట్టిన తర్వాత ఇందాక చెప్పినట్టు హ్యాండ్లింగ్ ఛార్జెస్, జిల్లా పరిషత్తు, ఆ టెంట్ అకామిడేషన్ ఇవన్నిటికీ కలిపి ఆ రేట్ వస్తుంది అనమాట.
సార్
88 రూపీస్ అనేది స్టాట్యూటరీ సార్. మనం డిఎంఎఫ్ ఇది సీనియర్ అనేది స్టాట్యూటరీ కాబట్టి
అప్పుడు ఇచ్చినప్పుడు కదా సార్ దాన్ని ఉచితం అంటారు. ఉచితం అంటే ఎట్లా? ఎండ్ యూజర్ కి ఉచితంగా వస్తే that is called ఉచితం, that is called for free. అంటే ఇప్పుడు మీరు డిఎంఎఫ్ ఓకే, డిఎంఎఫ్ వేయకపోయినా కానీ గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు మీరు డిఎంఎఫ్ వేసి మన జిల్లా పరిషత్కు మీరు ఫండ్ ఇవ్వాలనుకుంటున్నారు, అంటే ఇన్కమ్ జనరేట్ చేయాలనుకుంటున్నారు, అంతేనండి మీరు చెప్పింది?
సార్. అది డిఎంఎఫ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ సార్. అది ఖచ్చితంగా మనం we have to collect that DMF అనేది కలెక్ట్ చేయాలి ఖచ్చితంగా, లేకపోతే వైలేషన్ అవుతుంది ఏ గవర్నమెంట్ అయినా.
ఓకే ఓకే రైట్ ఓకే.
తర్వాత సిపిపి అనేది కూడా పంచాయతీలకు అది వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే అది ఎప్పటి నుంచి కూడా పంచాయతీలకు మన సిఇఓ
5 రూపాయలు లేదా 100 రూపాయలు అనుకుందాం, అది కంపల్సరీ పే చేయాలి, ఓకే. దాని తర్వాత ఇప్పుడు ఎండ్ యూజర్ కు ఉచితంగా ఇస్తాము అని చెప్పినప్పుడు, ఉచితము అని చెప్పినప్పుడు ఎవరైతే తీసుకోబోతున్నాడో, అంటే ఎవరైతే ఎండ్ యూజర్ ఉన్నప్పుడు నేను ఉన్నానో, నాకు 100 రూపాయలు కట్టుకొని అది తప్పని పరిస్థితి కాబట్టి 100 రూపాయలు కట్టాలి, అంతే కదండి. ఇంకా మిగతావన్నీ ఛార్జెస్ ఎందుకు?
అదే సార్ ఇప్పుడు
అదే గవర్నమెంట్ భరించి, ఇప్పుడు నేనే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉచితం అని ఎప్పుడు వేసుకోవచ్చు? నేనే ఆ ఇసుక లోడింగ్ ఎక్స్కవేషన్ ఛార్జెస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది, ఎండ్ యూజర్ కు ఫ్రీగా ఇస్తున్నాము అని చెప్పినప్పుడు అది కదా ఉచితం అంటే. ఏం సార్?
సార్ అప్పుడు సార్ 2014-19 ఇచ్చింది కూడా సార్ ఇదే పాలసీ సార్. అప్పుడు కూడా నూతన అప్పుడు ఉచితంగా ఇసుక పాలసీలో కూడా సేమ్
కాదండి, మనం ఉచితం అని అనకూడదు కదా. ఉచితము స్టార్ మార్క్ వేసి దానికి ఏదన్నా కండిషన్ సప్లై ఇంకోటో అని చెప్తే బాగుంటుందేమో.
సార్. అక్కడ ఏజెన్సీ పెట్టాలి కదా సార్, మనం లోడింగ్ చేయాలంటే ఏజెన్సీని పెట్టాలి
మీరు ఏజెన్సీకి పెట్టాలండి, కరెక్ట్. ఏజెన్సీకి ఛార్జెస్ ఇవ్వద్దని అట్లా మీరు ఎవరు అది ఎవరు ఇవ్వాలి అంటే గవర్నమెంట్ ఇవ్వాలి.
మరి అది ఇవ్వాలి
ఉచితం అని రాసుకున్నప్పుడు ఎవరు రాసినారు ఉచితం? ఉచితం అని రాసినది ఎండ్ యూజర్ కు డబ్బులు ఫ్రీగా వచ్చినప్పుడు దాన్ని తెలుసుకోవాలి ఉచితం, అంతే తప్పనిచ్చి ఎండ్ యూజర్ కి డబ్బు, ఎండ్ యూజర్ కి అది ఆ బెనిఫిట్ చేరినప్పుడు how is that called ఉచితం? How is that called for free?
గౌరవ కలెక్టర్ గారు.
Sir అంతే కదా సార్?
ఉచిత ఇసుక అంటే గతంలో మాది కాంట్రాక్టర్కి అప్పచెప్పకోకుండా వందల కోట్ల రూపాయల ప్రభుత్వానికి సెస్సు ట్యాక్స్ కట్టుకోకుండా సరసమైన ధరలతో ఎంత మినిమం ఎక్స్పెండిచర్ అవుతుందో దాన్ని తీసుకుంటుందని ఉచిత తీసుకు. గతంలో మాదిరి శేఖర్ రెడ్డికో లేకుంటే ఇంకో ప్రతిమా కంపెనీలకో 1200 కోట్లు 1500 కోట్లు గవర్నమెంట్ డబ్బులు కట్టించుకొని వాళ్ళు ఇసుక అమ్ముకుంటున్నారు. అట్లా కాకుండా ఏదైతే రేవుల్లో ఉంటుందో దాన్ని తీసుకొని వచ్చి ఎక్స్పెండిచర్ రాబడుతుంది తప్ప మొత్తమే కాంట్రాక్టర్ తో 1500 కోట్లు 2000 కోట్ల ముందే డబ్బులు తీసుకొని ఇచ్చేదాన్ని ఆ పరిస్థితి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదు.
సార్, గతంలో ఏం జరిగింది మనం అందరము వాస్తవంగానే ఉన్నాము కాదండి. నేను చెప్తున్నది ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు.
ట్రాన్స్పోర్టేషన్
ఇప్పుడు నేను చెప్పేది లోడింగ్ ఛార్జెస్ అవి ఇవి అని చెప్తున్నారు. అవన్నీ కూడా గవర్నమెంట్ మేము బేర్ చేసి ఇచ్చినప్పుడే కదా. కాదేమో ఇంకోటి ఏదైనా మీరు కలెక్టర్ గారు, మీరు చదువుకున్నారు, లేదా పెద్ద హోదాలు ఉన్నారు, మీరు చెప్తే ఇంకా గారు నాకు జవాబు చెప్తే అంటే నేను సాటిస్ఫై అవుతారని కాదు, బట్ అట్లీస్ట్
నెక్స్ట్ మా టీడీఎల్పీ సమావేశంలో చెప్తాంలేండి.
కాదు, ఇప్పుడే చెప్పారు కదా, పాలసీ ఫుల్ గా ఫ్రేమ్ చేయలేదు కదా, చెప్తాం తప్పకుండా.
జెడ్పీటీసీ గారు ఇలాంటి ప్రతిపాదన చెప్పినారు, దీని మీద పరిశీలించి పేరు ఏమైనా మారుస్తారేమో మా ముఖ్యమంత్రి గారిని అడుగుతాం.
ఉచితం అని కాకపోకుండా అంటే ఎంత కొంత ఎండ్ యూజర్కి అయితే
అంటే ఫుల్ ప్లేజెడ్ పాలసీ రాలేదు కదా ఇంకా. ఇప్పుడు 3 లక్షలు ఏదైతే ఉందో దాని వరకు అంటున్నారు.
కాదన్నా, మన స్టేట్ లో దగ్గర దగ్గర 40 లక్షల టన్నులు మామూలుగా ఈ రోజు సాక్షి, అకార్డింగ్ టు సాక్షి అంటే that we believe which is a fact, according to YSRCP 80 లక్షల టన్నులు ఉన్నది. బట్ యాజ్ పర్ అంటే మీరు చెప్పొచ్చు that is అభియోగం అని చెప్పొచ్చు, but you have to prove it also. మీరు అక్కడ ఏం చెప్తున్నారు? There is only 44 lakh tons అని చెప్తున్నారు. So we are saying it's 80 lakh tons, you are saying 44 lakh tons.
అన్న సాక్షి కాదు కదా ఏజెన్సీ చెప్పండి, నోడల్ ఏజెన్సీ ఏమన్నా సాక్షినా చెప్పండి.
ఇంకా స్టాక్ యార్డ్స్ నుంచి నెల రోజులుగా చాలా మూవ్మెంట్ అయింది.
నేను చెప్తున్నా,
సాక్షి వాళ్ళు చెప్పింది నిజాలు ఉండవు కదా.
గడిచిన నెల రోజులుగా చాలా
నేను నిజాలను అనట్లేదు.
అంటే అధికారికంగా యాక్చువల్
మూవ్మెంట్ అయింది.
నేను అందుకోసమే కలెక్టర్ గారిని ఫస్ట్ ఎంత ఉన్నాయి, ఎంత వరకు స్టాక్ ఉందనేది నేను అడిగింది.
గా
అందుకోసం నేను కలెక్టర్ గారిని ఫస్ట్ అడిగింది జూన్ 4 ఎప్పుడైతే ప్రభుత్వం అయితే ఎప్పుడైతే
కాంట్రాక్టర్లు తోలుకుని అవి కూడా లెక్కేసి సాక్షి వాళ్ళు చెప్పినట్టున్నారు. ఇది గవర్నమెంట్ దగ్గర ఉండేది ఇదే. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళందరూ లోన్లు పెట్టుకున్నారు అక్కడ, అవన్నీ కలిపి ఉంటాయి మీరు చెప్పిన లెక్కలేమో. మా ఊర్లలో ఉండే పరిస్థితి అది నిజంగా.
ఓకే, ఆ ఉచితం అనేది దానికి మీరు క్లారిటీ ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
సరే.
సార్, సభకు నమస్కారము.
మన కడప జిల్లాకు మ్యాక్సిమం కేసీ కెనాల్ కింద మంచి సుమారు 92,000 ఎకరాలు ఇరిగేటెడ్ అవుతుంది. అయితే ఏముంది, ఆ డ్యామ్ కంట్రోల్ ఉంటే కర్నూలు కంట్రోల్లో ఉంది, డ్యామ్ మాత్రం కర్నూలు కంట్రోల్ ఉంది, మిగతా వర్క్ అంతా మన కడప కంట్రోల్ ఉంది. కాబట్టి ఆ డ్యామ్ మన కడప కంట్రోల్కి వచ్చేస్తే కనుక మన సి గారి ఇల్లు దాన్ని మానిటర్ చేసుకుని వర్క్ చేసేకి ఈజీగా ఉంటుంది. ఆడగా ల్యాండ్ అక్విజిషన్స్ కూడా కొంచెం జరగాల. ఇప్పుడు మన ప్రతిపాదన అంటే మాకు నిన్న కూడా మినిస్టర్ గారి దృష్టి తీసుకుని మినిస్టర్ గారి దగ్గర చెప్పాను, నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పారు. వర్క్ జరిగే ఏరియా కర్నూలు ఏరియాలో ఉంది. ఆ ఏరియా నుంచి మన కడప సి కంట్రోల్ చేస్తే కనుక ఈ మన సి గారు అని మానిటర్ చేసుకుని వర్క్ కొంచెం ఫాస్ట్ చేసుకునేకి మనకు అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి లిమిట్స్ కూడా అర్థం కడప ఉంది, అర్థం కర్నూలు ఉంది. ఆ డ్యామ్ కూడా మనకు దాని కింద ఉపయోగపడేదంతా మన కడపలకు ఉపయోగపడుతుంది. అందుకు కర్నూలు సి అంత పెద్ద నెగ్లెక్ట్ చేస్తాడు ఆయన. ఏంటంటే అవసరం మనకు ఉంది, వాళ్ళకి అవసరం లేదు కాబట్టి ఆయన నెగ్లెక్ట్ చేస్తాడు. కాబట్టి మనకు అవసరం ఉంది కాబట్టి మన సి గారు మనమందరికి ఎవరైతే మాట్లాడితే మనకు అనుకూలంగా ఉంటుంది. దానికి రూల్స్ పెట్టి ఆ డ్యామును రాజోలి ఆనకట్టను మన కడపకు సి క్యాండిడేట్ చేస్తే దాంట్లో ఫైనాన్స్ ఇంప్లికేషన్ ఎక్కడేమి ఉండదు. ఫైనాన్స్ ఇంప్లికేషన్ ఎక్కడేమి ఏముండదు. ఓన్లీ వాళ్ళు చేసే పని వీళ్ళు చేస్తారు అంతే, ఓన్లీ చేంజెస్ అంతే. నేను మినిస్టర్ దృష్టికి తీసుకోను, అది కొంచెం మీరు మినిట్స్ రాసి కొంచెం ప్రతిపాదన.
అలాగే ఇది జిల్లా పరిషత్ మినిట్స్ కాపీ, అలా మన సపరేట్.
మండలంలో కాలేటి వాగు ఉంది సార్. కాలేటి వాగు ప్రాజెక్టు స్టార్ట్ అయింది, పని కూడా 75% పూర్తయింది సార్. అది అక్కడ నిండితే అన్నమయ్య జిల్లా, మదనపల్లి, పుంగనూరు వరకు నీళ్లు పోతాయి సార్. ఆ డ్యామ్ను పూర్తి చేసే బాధ్యత ఖచ్చితంగా జరగాలి సార్. ఎందుకంటే అక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ పిఎల్ఆర్ కంపెనీ వస్తారు. దానిపైన ఏదైనా కక్ష సాధింపులు అవి జరిగితే మా చక్రాయపేట మండలంలో 72,000 ఎకరాలు పారాలి సార్. 72,000 ఎకరాలు నీళ్లు పారాలి. ఆ తర్వాత వచ్చేసి లక్కిరెడ్డిపల్లి, రాయచోటి కూడా పోవాలి సార్. అది ఆ పని పూర్తి కావాలి సార్. అదేవిధంగా ఈ కక్ష సాధింపుల వల్ల చేసుకుంటే ఆ కాంట్రాక్టుల పైన వాళ్ళ పైన చేస్తే అన్యాయం ఏది ప్రజలు సార్. అన్నమయ్య జిల్లా వాళ్ళ ప్రజలు
అంటే ఆ కాంట్రాక్టర్ తప్పు చేసినా కూడా వదిలేమంటారా అన్నా?
తప్పే లేదు, పని జరగాలి సార్.
ఒకటి మీకు తెలుసు, అది హామీ ఇచ్చిన రోజు నేను కూడా స్టేజ్ పైన ఉన్నా, అప్పుడు ముఖ్యమంత్రి నేను కూడా ఉన్నా. ఆ వర్కులు ఇప్పుడు ఆ కాలాల్లో టెండర్ అయిన రేట్లు ఎంత, ఎంత క్వాంటిటీస్ ఉన్నాయి, ఎంత డబ్బులు చెల్లించినాము, ఇంక రాబోయే కాలం ఎంత ఇవ్వాలో చూస్తాను. అన్ని ప్రాజెక్టుల మీద ఇప్పుడు వివరణ అడిగినాం, టోటల్ గా లిస్ట్ వస్తుంది. అట్లని చెప్పి కాంట్రాక్టర్ మీద కక్ష కట్టారు, ఆయనకేం మస్తు లక్షల మంది కాంట్రాక్టర్లు ఉంటారు, అందరం చేసి అన్ని పనులు వదిలిపోతారు. ఎవరో దాంట్లో తప్పు చేసిన 5 మంది 10 మంది ఉంటారు. నేను ఆయన కూడా తప్పు చేసిన కామెంట్ చెప్పను, పిఎల్ఆర్ ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి మీరు చెప్తాను. అంటే ముందే ఏంది, ఇది జరగక ముందే ఆయన మీద ఏమైనా చేస్తే అది దీని మీద తెద్దామని చెప్పండి. ఆయన ఇక్కడ కాదు, పుంగనూరులో వర్క్ చేశారు, అది పెద్దది.
మా ప్రజలు
ఇప్పుడు అంగళ్ళు దగ్గర, తంబాలపల్లి దగ్గర ఒకటి చేశారు. ఆ 3 వర్కులు కాక ఇది పెద్ద ప్యాకేజ్ ఇది. అంతేగాని కక్ష సాధింపు అనేది ఏముండదు. ఎందుకంటే కాంట్రాక్టర్లు ఎవరు ఆయనైనా ఇంకో కంపెనీ అయినా ఇంకో కంపెనీ అయినా విజిలెన్స్ ఉంటుంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, దాని మీద ఎవరన్నా కోర్టుకు కూడా పోవచ్చు, కోర్టుకు కూడా పోవచ్చు కదా. ఆ రోజు ఇంత చేశారు, ఇంత డబ్బు పెట్టారు, ఇంత ఖర్చు పెట్టారు, ఇంత పెట్టలేదు అనేది కూడా ఉంటుంది కదా. అంతేగాని ప్రభుత్వంలో అయితే ఏ కాంట్రాక్టర్ మీద ఎవరి మీద కక్ష సాధింపు అయితే ఉండదు. మీరు ముందన్నట్టు కూడా తలకాయలు పాల్గొట్టే పంచాయతీ మీరు చెప్పినారు కదా, మీరు మా పక్క మా అవగారు ఊరే మీది, నాకు బాగా తెలుసు. చెప్తాను, మీ మండలంలో ఇప్పుడైంది నా 45 ఏళ్ళ నుంచి ఎప్పుడు తలకాయలు వాళ్ళు కూడా రాళ్లతో కొట్టుకునేది అలవాటు.
మనవాళ్ళు సార్.
అంటే రాజకీయాలకు దానికి సంబంధం ఏముంది నా చెప్పున. ఊర్లలో కూడా కక్షలు ఉన్నాయి, అది ముందే ఫ్రాక్షన్ మండలము, అవి కూడా తెలుగుదేశం ప్రభుత్వం 34, 35 వేలు అయింది వచ్చి అవి కూడా మా మీద వేస్తే ఎట్లా? అంటే పిఎల్ఆర్ కాపాడమంటాం, ఖచ్చితంగా కాపాడతాం.
ఇప్పుడు కాల్వేడు మండలం సార్, కాల్వేడు మండలంలో వెలుగులు ప్రాజెక్ట్ వచ్చి ఉంది సార్.
తెలుసునా చెప్పునా?
వెలుగల్లు ప్రాజెక్ట్ వచ్చి చంద్రబాబు సార్ ఓపెన్ చేశారు సార్. ఆ రోజు నేను రెస్కో చైర్మన్ గా ఉన్నాను సార్.
అవునన్నా, చంద్రబాబు సార్ గారు ఓపెన్ చేసింది, అది
ప్రారంభించింది సార్
వెలిగిలు చేసింది రాజశేఖర రెడ్డి సార్.
వెలిగిల్లు సార్. వెలిగిల్లు చెప్పేది
మేమున్న వెలిగింది చేసింది అప్పుడు ఆయనే.
వెలిగల్లు చేసింది ఆయన. నేను కూడా అప్పుడు రెస్కో చైర్మన్ గా ఉన్నాను సార్.
అవునవును తెలుసు తెలుసు
ద్వారకనాథ్ రెడ్డి ఎమ్మెల్యే. ఆ రోజు ఆయన చేసిన తర్వాత కొంత నిలిచిపోయింది. రాజశేఖర రెడ్డి గారు వచ్చి పూర్తి చేసి రాయచోటికి కూడా నీళ్ళు లేకుండా చక్రాయపేట మండలానికి కూడా కాలేటి వాగు పని పూర్తి కావాలని కూడా
అన్న. ఆ రోజు వెలిగిల్లు ప్రాజెక్ట్ కట్టిన వాళ్ళు కూడా ఎస్సీడబ్ల్యూ కంపెనీ వాళ్ళు స్పిల్వే కట్టారు. బండ్ కంపెనీ చేసింది కూడా ఈ పిఎల్ఆర్ కంపెనీనే. మీకంటే మాకు బాగా తెలుసు. కాలువలు పని చేసింది పిఎల్ఆర్ కంపెనీనే. ఇప్పుడు చూడండి నీళ్లు ఎంత ఇంకిపోతాయో, లాస్ట్ ఆయకట్టుకు నీళ్లు ఎన్ని వస్తాయో రైట్ అండ్ లెఫ్ట్ కెనాల్లో, అది కూడా మీరు చూడండి. ఇది కాలేటి వాళ్ళు వదిలేయండి.
మేము కంపెనీలు చూడం సార్,
ఆ పిఎల్ అంటే ఈ కంపెనీ ఈ ప్రభుత్వం అయితే ఎవరి మీద అలాంటి చేయదన్నా. ఆ రోజు వాళ్ళు చేసింది ఆ వర్క్ లో కూడా వెలిగిల్లు ప్రాజెక్ట్ లో కూడా పిఎల్ఆర్ కంపెనీ 80% వర్క్ వాళ్ళే చేసింది.
ప్రజలు నీళ్లు వచ్చింది చూస్తాం కానీ వాళ్ళు ఎన్ని చూడం కదా సార్.
నా ఇది ప్రజల్లో అపోహ ఉందా లేకపోతే మీలో ఉందా చెప్పండి. నా ఇందుకు మేము కక్ష సాధిస్తామని ఎవరు చెప్పినారు? మీరా? ప్రజల్లో ఉందా? ఎవరిలో ఉందా చెప్తే మేమన్నాం.
పేపర్లు చదువుతున్నాం సార్, ఇది పేపర్లలో చదువుతా అంటే ఆయన మేమంతా ఇస్తాం.
నా పేపర్
వచ్చింది టీడీపీ గవర్నమెంట్ నా, అట్లాంటివి ఏమి ఉండవులే, భయపడక భయపడక
ఏం చేయలేండి, కక్ష సాధింపు ఏముండదు.
భయపడక భయపడక.
నా ఇంతసేపు డిస్కషన్ ఎందుకు? మీరు మనస్ఫూర్తిగా ఒక మాట, ఆ పని పూర్తి చేసే బాధ్యత మాది 100% అని చెప్పండి.
అన్నా అన్నా నేను
సంతోషంగా ఆయన కూర్చుంటాడు. ఆయన కోరుకునేది కాంట్రాక్టర్ గురించి కాదు, ఆయన కోరుకునేది చక్రాయపేట మండలంలో ఆ పని పూర్తి కావాలని కోరుకుంటున్నాడు.
అన్నా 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 జెడ్పీటీసీ గారు ఒకటే అన్నా జెడ్పీటీసీ గారు మేము ఒకటే చెప్తున్నాం, ఆంధ్రుల గుండెకాయ అంటే పోలవరమే కంప్లీట్ చేస్తామని ఇది ఒక లెక్క మాకు చెప్పండి.
మీరు మనస్ఫూర్తిగా హామీ ఇవ్వండి చాలు.
పోలవరమే కంప్లీట్ చేస్తాం, ఇది కాదు. పోలవరం చేసినప్పుడు ఇది కాదు కదా. మా ముఖ్యమంత్రి మూడో రోజే పోలవరం పోయినాడు, ఇది కాదు కదా. అది చేసేటప్పుడు ఇది కూడా తప్పకుండా చేస్తాం, తప్పకుండా అవుతుంది. ఇచ్చి చెప్పేసినా.
సార్, బ్రహ్మంగారి మఠంలో తెలుగుగంగ ప్రాజెక్టు ఉంది సార్. దానికి ఒక 10 సార్లు ఇక్కడ మాట్లాడడం జరిగింది సార్. గేట్లు అనేటి పోయినాయి సార్. అది పైకి లేచే కిందికి లేవు, కిందికి లేచే పైకి లేవు. ఒక టీఎంసీ నీళ్ళు అంటే కనీసం 20 కోట్లు డబ్బు కావాలి సార్. వృధాగా 10 క్యూసెక్లు వదలాలనుకుంటే 100 క్యూసెక్లు పోతాయి. దించితే పైకి నేను ఎన్నోసార్లు లెటర్ మూలకంగా ఇచ్చినా, పోయినా మా ఎంపీ గారు avinash reddy గారితో చెప్పించాం, అన్ని చెప్పినా కానీ అది కావడం లేదు సార్, వృధాగా పోతాయి. అయితే ఇప్పుడైతే పూర్తి చేస్తారు, మళ్ళీ పూర్తిగా నీళ్లు వచ్చినప్పుడు గేట్లు చేసేదానికి లేదు, ఖాళీ అయిపోయింది. దయ ఉంచి అది పూర్తి చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. నీళ్లు కానీ పుష్కలంగా వచ్చినప్పుడు ఉంటది, చేయకుండా ఉంటే వృధా పోతాయి సార్. ఎన్నోసార్లు చెప్పాం, దయ ఉంచి మంత్రి గారు, కలెక్టర్ గారు, అధికారులకు చెప్పి, ఎందుకంటే ఇంకా మిగతా ఉండదు సార్, ఛాన్స్ ఉండదు. నీళ్లు వచ్చాక చేసేదానికి లేదు సార్. ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి.
సార్, ఈ బ్రహ్మం సార్
ఎంపీ సార్ చెప్పిండు, మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మా ఎమ్మెల్సీ గారు చెప్పారు. గత ప్రభుత్వం నుంచి ఇదే చెప్తే మీరు ఏం చెప్తారో, వీళ్ళకి చెప్తే వాళ్ళకి చెప్పాలి. ఈ రెవెన్యూ అంటే మీరు చెప్పి చేసుకోవాలి కదా సార్.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు చెప్తున్న ప్రకారం ఉచిత ఇసుక టీడీపీ వాళ్ళకు మాత్రమే, ప్రజలకు మాత్రం ఇసుక సంకటం అనే పరిస్థితిలో ఉందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, దయచేసి కలెక్టర్ గారు మీరు ఈ 3 పాయింట్లకు మీరు జవాబు చెప్పాలి. ఓకేనండి, thank you.
అంటే 4వ తారీఖు ఎంత క్వాంటిటీ ఉందన్నది నాకు ఐడియా లేదు కానీ బట్ నిన్నటికైతే 3,67,000 టన్స్ తోటి మనం స్టార్ట్ చేసాము. ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే ఇందులో మనకి ఎక్స్ప్రెషన్ కాస్ట్, అలాగే అక్కడి నుంచి మనకి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కూడా ముందే వర్కౌట్ చేయడం జరిగింది. తర్వాత మనం మరి అక్కడ హ్యాండ్లింగ్ ఛార్జెస్ కూడా ఒక మెషినరీ పెట్టుకోవాలి కాబట్టి హ్యాండ్లింగ్ ఛార్జెస్ మనం ఒక ఏజెన్సీని మనం ఫైనలైజ్ చేసుకోవాలి కాబట్టి ఏజెన్సీకి ఇవ్వాల్సిన మినిమం ఇవన్నీ వర్కౌట్ చేసి ఆ రీచ్ నుంచి మన స్టాక్ పాయింట్ ఎంత డిస్టెన్స్ లో ఉందో ఆ డిస్టెన్స్ తగినట్టుగా వర్కౌట్ చేయడం జరిగింది. అయితే ఇందులో మీరు చెప్పినట్టుగా కొన్ని దగ్గర ఎక్కువ యాక్సెస్ ఉండొచ్చు, బట్ మన దగ్గర రీజనబుల్ గానే ఉందన్నది నా అభిప్రాయం. బట్ ఇప్పుడు మీరు ఒకసారి చెప్పారు కాబట్టి మన దగ్గర ఉన్న 11 స్టాక్ పాయింట్స్ కూడా నేను మరొకసారి చూస్తాను.
సార్, ఇది సభ్యులు అడిగినట్టు ఈ ప్రాబ్లం అయితే ఉంది సార్. ఇది మీతో నిన్న కూడా మాట్లాడాం కదా, గత 3 నెలల నుంచి జిల్లా వ్యాప్తంగా అయితే కండక్టర్ కొరత ఉందని చెప్పి ఎక్కడ ఇన్స్టలేషన్ జరగడం లేదు.
సార్. అవును సార్. సరే.
నిజమే కదా?
అవును.
యాక్చువల్గా గత 5 సంవత్సరాల్లో సార్ సభ్యుల దృష్టికి కూడా తీసుకొని పోతాను. నిజంగా రైతు ఎవరైతే బోరు వేసుకొని ఉన్నారో వాళ్ళు 3 ఏళ్ల నుంచి లైన్ కోసం ట్రాన్స్ఫార్మర్ కోసం వెయిట్ చేస్తున్నారు సార్. గత ప్రభుత్వంలో ఏమైందంటే ఇంకా వాళ్ళు అప్లికేషన్ పెట్టని స్టేజ్ లోనే వాళ్ళ ఇళ్ల కాడికి వచ్చి వైర్లు ట్రాన్స్ఫార్మర్లు బిగించిన సంఘటనలు జరుగుతూ వచ్చినాయి. ఈ రోజు ఈ సభ్యులంతా అడిగేదానికి దానికి ఏంటంటే సమస్యకు కారణం ముందు చేసిన పనులే. 5 సంవత్సరాల నుంచి జరిగింది తంతు ఇదే జరిగింది. మా నియోజకవర్గాల్లో అయితే రాజకీయంగా కొన్ని దానిలోనే రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ కావాలా ఇట్లా ఇష్యూస్లో, గవర్నమెంట్ విషయం, రైతుల విషయంలో మరీ పక్షపాతంగా ఒక అతను బోరు వేసిండాడు, ఎప్పుడో 2 నెలలకు మామిడి తోటలు 4వ బోరు 5వ బోరు వేస్తానంటే ఆ ట్రాన్స్ఫార్మర్ పెట్టినారు. ఒక రైతు 3 సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేసినా 100 రూపాయలు చలానా కట్టింటాడు, హాస్పిటల్కి డబ్బు కట్టింటాడు, వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్ లేని పరిస్థితి అయితే గత 5 సంవత్సరాలు చాలా ఉన్నాయండి. మీరు అది గమనించాల. టోటల్ వెయిటింగ్ లిస్ట్ ఎంత ఉంది చెప్పండి 2 జిల్లాల్లో కలిపి.
890 ఉన్నాయి సార్. ఇంకా 2816కు ఇంకా మనకు 1300 కిలోమీటర్లు కండక్టర్ కావాలి సార్. 800 ప్లాట్ఫామ్
కండక్టర్ కొరత ఎందుకు వచ్చింది? మీరు ముందు కూడా మీరే కదా ఎస్సీ గురించి అప్పుడు ఇట్లే ఇచ్చారా?
ఉంది సార్. నేను 1 ఇయర్ అయింది సార్.
అట్లా ముందైతే చాలా జరిగింది సార్. ఇప్పుడైతే అందరూ వెయిటింగ్ లో ఉన్నారు.
మీరు ఎంత తొందరగా, నేను కూడా నిన్న మంత్రిగా అడిగాను సార్, ఏదైనా ప్రియారిటీ లిస్ట్గా ఒక 6-7 మంది రైతులు గట్టిగా అడుగుతా అంటే మండలానికి 2 బిగేయండి సార్, గవర్నమెంట్ వచ్చి 3 నెలలు 30 రోజులు అయిందని చెప్పాను మేము.
చేస్తాను సార్. అవును, చేస్తాను.
దయచేసి మీ సీఎండి గారికో పైన అధికారులతో మీరు మాట్లాడి తప్పకుండా అతి త్వరలో ఇచ్చేటట్టు చూడండి సార్.
సరే,
ప్రయారిటీ లిస్ట్ మెయింటైన్ చేయండి.
చేస్తాను చేస్తాను సార్,
ఒకవేళ పడి మేము ఎమ్మెల్యేలు మంత్రులు రాసినా కూడా మాకు 20% రిజర్వేషన్ పెట్టండి, దాంట్లో 80% రైతులు ఎవరైతే వస్తారో వాళ్ళకి ట్రాన్స్పరెన్సీగా చేయండి.
చేస్తాను చేస్తాను.
రైట్
చేసినట్టు పాపం సొల్యూషన్ ఇవ్వలేదు మీరు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ రిక్విజిషన్ పెట్టింది ఎస్పీడీసీఎల్కు, వాళ్ళు వేసిన బోర్కు ట్రాన్స్ఫార్మర్ ఇవ్వమని చెప్పి, ఆ ట్రాన్స్ఫార్మర్ ఇవ్వమని చెప్పి వాళ్ళు రిక్విజిషన్ పెట్టాక డబ్బులు కట్టలేదని చెప్పి ఎస్పీడీసీఎల్ వాళ్ళు అంటున్నారు. సో ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి బిట్వీన్ రెండు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, ఒకటేమో గవర్నమెంట్ డిపార్ట్మెంట్, ఒకటేమో ప్రభుత్వ కార్పొరేషన్. నిదానంగా అయినా గవర్నమెంట్ డబ్బులు వాళ్ళకి శాంక్షన్ చేసినప్పుడు లేకుంటే వాళ్ళ ఖాతాలో పడినప్పుడు డిస్కమ్కు చెల్లిస్తారు. ఇవి ఆమె అడిగింది కూడా జెన్యున్ ప్రాబ్లం, తాగునీటికి సంబంధించింది. కాబట్టి ఇటువంటి విషయాల్లో, తాగునీటి సరఫరాకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి తాత్సారం లేకుండా వాళ్ళు రిక్విజిషన్ పెట్టిన వెంటనే పవర్ సప్లై కనెక్షన్ ఇచ్చే విధంగా మరి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వవలసిందిగా మిమ్మల్ని మనవి చేస్తాము.
చెప్పండి సార్.
లేదు లేదు, నేను అరేంజ్ చేస్తాను 2 డేస్.
మీరు ఒక పోల్ బిగించిన 6 నెలల నుంచి ఒక అడంగ అడంగా పోల్ బిగించిపోయినా ట్రాన్స్ఫార్మర్ అనేది ఎవరో కాంట్రాక్ట్ దొరకచ్చుకుని మేము వచ్చి బిగించుకోవాలంట, మేము వచ్చి ఎత్తకచ్చుకోవాలంట.
లేదు, అవసరం లేదు, నేను అరేంజ్ చేస్తాను.
అన్నా, అప్పుడైతే మీ కాంట్రాక్టర్లు, మీరు ఇచ్చిన కాంట్రాక్టర్లు ఉన్నారు చూడండి, లిస్టు the బయటికి.
ఆ కాంట్రాక్ట్తో పనిలేదు. ఇప్పుడు మేము అడిగేది ఆ ప్రభుత్వం ఇప్పుడు ఉంటే మీ ప్రభుత్వాలు అడుగుతున్నాం మేము.
అట్లా కాదన్నా అన్నా, అప్పుడు కాంట్రాక్టర్లు ఇప్పుడు కూడా ఉన్నారు.
మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసిందన్నా, మా ప్రభుత్వంలో మినిస్టర్లు శాంక్షన్ చేసింది, శాంక్షన్ చేయలేదని లేదు, శాంక్షన్ చేసింది.
30 రోజులైనా మేము అదే కాంట్రాక్టర్తో నడుపుతాం.
మా మండలానికి సంబంధించింది. ఈ రాష్ట్ర చరిత్రలోనే 375 ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చే చరిత్ర మా గవర్నమెంట్లో వచ్చినాయి భగవంతునితో. ఆ రోజు మేము డీల్ చేసినాం, పులివెందులకు ఒక న్యాయము మాకు ఒక న్యాయం అని కొట్టడంలో మాకు 370 ట్రాన్స్ఫార్మర్లు ఎత్తిచ్చినారు. మేము ఆ రోజు కూడా ప్రతిపక్షంలో అడిగినాం, పులివెందులకైతే సార్ ఇన్ని ఎత్తిస్తున్నారు, మాకు ఎందుకు ఎత్తిలేదని. అవుతూ మా రవీణ కూడా మా మీద అన్నారు, మీ కాన్షియన్స్ చూసుకో, మా కాన్షియన్స్ ఎందుకు అన్నాడు. అది కాదన్నా, అందరం రైతులమే, అందరం రైతులకు సంబంధించిందే. అందుకే తప్పకుండా ఇప్పుడైనా మీరు ఒక 4-5 రోజుల్లో పోయింది డ్రింకింగ్ వాటర్ అది సమస్యలు వస్తాయి పల్లెల్లో.
లేదు లేదు, చేస్తాను సార్.
ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారినప్పుడు మీరు ఎందుకు బోర్ బిగించినారు, అవన్నీ ఎందుకు చేసినారు, మీరు ఎందుకు నీళ్లు వదలలేదు అనే సమస్య వచ్చినప్పుడు ఒక సర్పంచ్ గాను, ఎంపీపీ గాను, ఒక ఎంపీటీసీ గాను సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాకుంది. గ్రామాలలో చిచ్చు పెట్టాకండి. పార్టీలు మారినాయి, గ్రామాల్లో డిపార్ట్మెంట్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఏ డిపార్ట్మెంట్ కూడా సమస్యలు లేకుండా చేయండి సార్ తప్పకుండా. ఎందుకంటే సమస్యలు వస్తాయి.
ఎక్కడా లేదన్నా, ఇంతవరకు అధికారులు బదిలీనే చేయాల 30 రోజుల్లో. మేము మీరు గవర్నమెంట్ లోకి వచ్చి ఫస్ట్ రోజులో ఇచ్చినారు, వందల మందిని మార్చి పరిస్తారు.
దేవుడన్నా ప్రభుత్వము ఎవరు ఎవరు
33 రోజులైంది, ఒక్క అధికారిని కూడా మార్చలే మేము.
సమస్యలు పెట్టేదే మీరైతే కూడా సమస్యలు వస్తాయా నాకన్నా ఇన్ని రోజులు చేయలే, దాన్ని మీరు దృష్టికి
మేము ఎవరి జోలికి పోవడం లే, ఫ్రెండ్లీ గవర్నమెంట్ మాది. నువ్వు చెప్తే అట్లా
మేము చేసింది మేము చేసుకుంటే మా కర్మ అనుభవించుకుంటున్నాం.
తీసుకొచ్చి మేము.
నువ్వే చెప్తాను. 340 ట్రాన్స్ఫార్మర్లు వచ్చినాడంటాను, ఒక ట్రాన్స్ఫార్మర్ రాని దానికి ఇంత బాధపడితే అట్లా చెప్పు.
మేము
కాదు మంత్రి గారు,
అది బిగిమని ట్రాన్స్ఫార్మర్ వచ్చింది, ట్రాన్స్ఫార్మర్ వచ్చిందన్న, ట్రాన్స్ఫార్మర్ ఛాన్స్ లేదు, బిగిమని అడుగుతున్నాం.
మంత్రి గారు.
ట్రాన్స్ఫార్మర్ రాలేదని లేదు, ట్రాన్స్ఫార్మర్ బిగిమని అడుగుతున్నాం మినిస్టర్ గారు. అది ఒక్కటి దయచేసి బిగిండి. ఊళ్ళో గ్రామాల్లో పార్టీ మారినప్పుడు సమస్యలు వస్తాయి కదా, అది ఒక్కటి.